ఆరు గ్యారంటీ పథకాల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీకి పథకాల సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నామని డబ్బాలు కొట్టుకుంటున్న తప్ప ఆచరణలో మాత్రం ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఇందుకు సజీవ సాక్ష్యంగా కూడా ఆ హుజురాబాద్ నియోజకవర్గంలోని వీణవంక గ్రామంలోని ఇందిరమ్మ లబ్ధిదారుల పరిస్థితి అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం చూడొచ్చు. అంటే వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామని చెప్పేసి పత్రాలు ఇచ్చి ప్రొసీడింగ్ కాపీలను కూడా అందజేసి వారికి అధికారులు వచ్చి ఆ ఇంటికి ముగ్గు వేసి ఆ మిగతా కార్యక్రమం అంతా కూడా అంటే వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాల్సినంత కూడా వాళ్ళకి చెప్పిన అనంతరం ఆ ఒక్కసారిగా కూడా ఆ లబ్ధిదారులంతా కూడా బాధితులుగా మారిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. అంటే మీరు గతంలో ఇరవై సంవత్సరాల క్రితం ఆ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సిమెంట్ బస్తాలు తీసుకున్నారంటూ కూడా ఆ నెపంతో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ప్రొసీడింగ్ కాపీ రద్దు చేస్తున్నట్టుగా కూడా తాము తదుపరి ఉత్తర్వులు జారీ చేసేంత వరకు కూడా తాము ఆ ఇల్లు ఎలాంటి నిర్మాణం కూడా చేపట్టొద్దంటూ కూడా వాళ్లకు ఒక సూచనలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో వాళ్ళంతా లబ్ధిదారులంతా కూడా బాధితులుగా మారి లబో దిబోమంటున్నారు. అంటే వాళ్ళు ఆ ప్రస్తుతం జీవనం కొనసాగిస్తున్న ఇల్లు కూల్చుకొని అంటే ఆ ఇంటికి సంబంధించిన గృహ నిర్మాణ పనిని కూడా చేపట్టిన తర్వాత ఇది పిల్లర్ల దశలో అంటే పిల్లర్లు వేసిన తర్వాత కూడా ఆ వాళ్ళు ఏదైతే అధికారులు ఆ ఇంటిని నిలుపుదలనైతే చేశారో దీనికి సంబంధించి బాధితులంతా లబోదిబోమంటున్నారు. వారితో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది అమ్మ చెప్పండి. అసలు ఈ వీణవంక మండలానికి సంబంధించి దాదాపుగా ముప్పై మందికి పైగా కూడా ఇళ్ల మంజూరు ప్రక్రియ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే మీకు అసలు ఎప్పుడు దరఖాస్తు చేసుకున్నారు, మీకు ఇల్లు మంజూరు అయ్యింది, మీరు ఇప్పుడు ఇంటి నిర్మాణం కూడా చేస్తున్నారు కదా, అసలు ఏం జరిగింది? అర్ధాంతరంగా మీరు ఇంటి పనులు నిలిపేయాల్సిన పరిస్థితి ఏంటి?
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకోవడం జరిగింది. దాంట్లో మాకు ఇల్లు రావడం జరిగింది. కానీ మేము వాళ్ళు ప్రొసీడింగ్ పేపర్స్ అన్నీ ఇచ్చిర్రు, ముగ్గు పోయడం జరిగింది, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ చేసిర్రు. చేసిన తర్వాత మేము వర్క్ స్టార్ట్ చేసినాము. మాకు ఇక్కడ పాత ఇల్లు ఒకటి ఉండే, అంతకుముందు ఒకటే సింగిల్ రూమ్ రేకుల షెడ్, అది తీసేసి మేము వర్క్ స్టార్ట్ చేసినాము. చేసిన తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసినాక ఒక ట్వంటీ డేస్ తర్వాత వచ్చి మీకు ఇల్లు క్యాన్సిల్ అయింది, మీరు వర్క్ ఇక్కడితో ఆపండి, మేము చెప్పినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పారు.
అంటే ఎవరు మీకు అసలు ఇంటి నిర్మాణానికి సంబంధించి పనులు ఆపేయమని మీకు ఎవరు చెప్పారు?
వీణవంక కార్యదర్శి మేడం చెప్పడం జరిగింది. ఆమెనే ఫస్ట్ ఈ ప్రొసీడింగ్ పేపర్ వేయడానికి వచ్చింది. ఆమె కొబ్బరికాయలు కొట్టి పూజ చేసింది, ముగ్గు పోయడం జరిగింది ఆమెనే. తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆమెనే క్యాన్సిల్ అయిందని చెప్పడం జరిగింది.
అంటే ప్రొసీడింగ్ ఇచ్చిన అధికారులు ఇల్లు ఏదైతే గృహ నిర్మాణానికి సంబంధించి ప్రక్రియ కూడా చేపట్టడానికి వాళ్ళు ఎంకరేజ్ చేసిన అనంతరం ఒక్కసారిగా కూడా ఈ హఠాత్ పరిణామంతో వాళ్ళంతా కూడా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి నెలకొంది. అంటే ఉన్న ఇంటిని సైతం కూల్చి ఇప్పుడు నిర్మాణం ఇందిరమ్మ ఇల్లు కోసం నిర్మాణం చేపట్టి పిల్లర్ల దశలో మళ్ళీ పనులు ఆగిపోయాయంటే కూడా ఆ బాధితురాలు ఆ వాపోతున్న పరిస్థితి. మనతో పాటు మరో బాధితుడు ఉన్నారు, వారితో మాట్లాడారు. అన్న చెప్పండి, అసలు ఏం జరిగింది? అంటే మీరు లబ్ధి అంటే ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారంటీ పథకాలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ హుజూరాబాద్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కదా, అంటే రాజకీయ కోణం ఏమైనా ఇందులో దాగి ఉందని అనుకోవచ్చా?
సార్ మాది వీణ karimnagar జిల్లా వీణవంక మండలం సార్. మేము ముగ్గురం అన్నదమ్ములం, నలుగురం అన్నదమ్ములం సార్. మా ఒక అన్న చనిపోయిండు. చనిపోతే మా అన్నకు ఇల్లు మంజూరైంది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇల్లు కాంజన ముగ్గురం ఏం చేసినాం అంటే ఒకటే ఇల్లు ముగ్గురం ఉంటాం సార్. ఒక ఇల్లు మొత్తం కూలగొట్టినాం సార్. కూలగొట్టిన తర్వాత వాళ్ళు మీకు ఇల్లు మంజూరైంది, మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రొసీడింగ్ ఇచ్చిర్రు, అంత ఇచ్చిర్రు, ముగ్గు పోసిండ్రు. కార్యదర్శి వచ్చి ముగ్గు పోసింది. ముగ్గు పోసినాక కట్టినాం సార్. పిల్లర్లు లేపినాం. పిల్లర్లు లేపినాక మళ్ళీ వచ్చింది ఇట్లా మీకు ఇంతకుముందు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర హయాంలో రెండు సిమెంట్ బస్తాలు వచ్చినాయి, మూడు వేల రూపాయలు తీసుకున్నారు, మీకు క్యాన్సిల్ అయిందని చెప్పింది సార్. చెప్పినాక అరే ఇట్లా ఎట్లా అయింది, మేము ఇల్లు ఇప్పుకోపోతాం కదా, ఇది ఇప్పినాక ఏడికి పోవాలి అన్నట్టు మేము పరేషాన్లో ఉన్నాం సార్. ఫుల్ వర్షాలు పడుతున్నాయి, మరి ఎక్కడ ఉండాలి ఏం చేయాలి అర్థమవుతలేదు మాకు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఇది ఎట్లా, మరి ముందే మాకు రాదు అంటే మేము ఇల్లు ఇప్పుకోపోతాం కదా
అంటే మీరు ఆరోపిస్తున్నట్టుగా కూడా కేవలం మూడు వేల రూపాయలు మూడు సిమెంట్ బస్తాలు అంటే ఆ పూర్తి స్థాయిలో ఐదు వేల రూపాయలకు కూడా మించదు. కానీ ఇప్పుడు ఇందిరమ్మ పథకం నిలిపి అంటే ఇల్లును నిలిపేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
సార్. అది ఇల్లు ఎందుకు మరి బస్తాలు ఎవరు ఇచ్చిండ్రు ఎవరు తీసుకున్నారు విషయం తెలియదు సార్. మొత్తానికైతే వచ్చింది, శాంక్షన్ అయింది, శాంక్షన్ అయింది, ప్రొసీడింగ్ ఇచ్చిర్రు, మళ్ళీ కట్టుకున్నాం. కట్టుకున్నాక పిల్లలు వేసినాక వద్దంటే ఏడికి పోవాలి సార్? వాళ్ళు ఎక్కడి నుంచో పేపర్లు తెచ్చి మీరు తీసుకున్నారు అంటే మేము నమ్ముతాం సార్? మరి మాకు ఎందుకు ఇప్పమన్నారు? ముగ్గచ్చి మీరే పోసిండ్రు కదా, అన్ని చేసిండ్రు కదా, కొబ్బరికాయలు కొట్టిర్రు, అన్ని కొట్టిర్రు, ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిర్రు. ఇల్లు లేపినాక ఇల్లు రోడ్డు మీద పడ్డాక ఇల్లు రాలేదు, మీకు క్యాన్సిల్ అయింది, మూడు బత్తాలు తీసుకున్నారు, రెండు బత్తాలు ఎవరు తీసుకున్నారు, రెండు బత్తాలు ఎవరు ఇచ్చిర్రు అవి?
అంటే మీ ఇంటి ని- అంటే దీనికి సంబంధించి ఆధారాలు మీరేమైనా అడిగారా? గతంలో ఇరవై సంవత్సరాల క్రితం మీరు ఆ ఏదైతే సిమెంట్ బస్తాలు డబ్బులు తీసుకున్నట్టుగా కూడా వారు మీకు ఒక ఆ, ఉదాహరణ చెప్తున్నారు కదా, వారి అంటే మీరు అప్పుడు గతంలో మీరు లబ్ధి పొందినట్టు ఏమైనా ఆధారాలు ఏమైనా అడిగారు?
సార్ నాకైతే ఒకటి క్లియర్ కట్గా కనబడుతుంది సార్, ఏమి లేదు. కౌశిక్ రెడ్డి నియోజకవర్గంలో ఇల్లు రావద్దు, ఇది కథ. ఇది ఎంత ఎందుకు మాకు ఎందుకు ఇప్పించిర్రు, ఎందుకు ప్రొసీడింగ్ ఇచ్చిర్రు, ఎందుకు చేయమన్నారు, ఇది అంత కథ.
అంటే రాజకీయంగా ఇక స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే కాబట్టి ఒక కుట్ర కోణం కూడా ఇందులో దాగుందంటూ కూడా వాళ్ళ బాధితులు అయితే వాపోతున్న పరిస్థితులు. మనతో పాటు మరో లబ్ధిదారులు ఉన్నారు, వారితో మాట్లాడారు. అన్న చెప్పండి, మీకు అసలు మీరు ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి మీకు మంజూరు అయిన తర్వాత మీరు ఎంత మేరకు ఖర్చు పెట్టారు? మీ గృహ నిర్మాణానికి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయ్యింది? అసలు ఇప్పుడు ఉన్నత పాలంగా కూడా మిమ్మల్ని ఇంటి పనులు నిలిపేయాలని చెప్పారు కదా, అంటే ఎంత మేరకు మీకు నష్టపోయారు?
నేను ఇప్పుడు ఒక లక్ష యాభై వేల ఖర్చు నష్టపోయాను. లక్ష లక్ష యాభై వేలు నష్టపోయి నా పరిస్థితి ఏంటంటే, ఫస్ట్ మీరు ప్రొసీడింగ్ పేపర్ మాకు ఇవ్వకుండా అయిపోతుండే కదా. మేము ఇచ్చిన తర్వాత లక్ష యాభై అప్పు పెట్టుకొని లక్ష యాభైతో కట్టుకుంటే మాకు పరిస్థితి ఎట్లా? నేను ఒక ఆటో డ్రైవర్ను, ఆ డ్రైవర్ను ఏం చేయగలగాను? అప్పు తెచ్చి పెట్టుకుంటే నాకు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కట్టిస్తుంది? ఇప్పుడు లేదు అంటే అప్పుడే మీకు ఇవ్వకుండా మేము ఏం చేయకపోతాం కదా, సపరేకుండా ఊరుకుంటాం కదా. వచ్చిర్రు, ముగ్గు పోసారు, చేసిన తర్వాత మీరు వచ్చిన తర్వాత క్యాన్సిల్ అయింది. మీరు వరకు పది సిమెంట్ బత్తాలు తీసుకున్నారు గతంలో, ఆ రేవంత్ తీసుకున్నారు అని చెప్పాను. తర్వాత మీకు ఇప్పుడు చెప్తే మాకు పరిస్థితులు, మా పరిస్థితులు ఏమిటండి? ఒకసారి మీరు కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో మా కోసం అందరినీ మాకు చూడాలని మేము కోరుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు అప్పు బాగా అవుతుంది, పరిస్థితులు మనం అప్పు చేయలేము, ఇంట్లో కిరాయి ఉండలేకపోతున్నాం. మేము కట్టుకుందామని మీరు ఇచ్చితేనే కట్టుకుందాం ఆశ ఉంది కదా మాకు, ఆశతోనే మేము చేస్తున్నాం కదా. ఆ ఆశ కూడా మాకు నిరస చేస్తే మా పరిస్థితులు ఏంటి? మమ్మల్ని రోడ్డు మీద పడేసినట్ట అప్పు చేసి. ఈ అప్పు చేస్తే మాకు రోడ్డు మీద పడ్డట్టే కదా. మీరు అట్లా చేయొద్దు, చేయకుండా మాకు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇందిరమ్మ ఇల్లు మీరు ఎంపిక చేసే ముందు మీకు కొన్ని సూచనలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఏంటంటే గతంలో ఎవరైనా ఇందిరమ్మ ఇల్లు మీరు పొంది ఉన్నట్టయితే ఇప్పుడే చెప్పండి, దాని ప్రకారంగా మేము ఆ డీటెయిల్స్ కూడా రాసి రిమార్క్స్లో పెడతామని చెప్పి చెప్పాను. చాలామంది ఎవరు కూడా అట్లా రిపోర్ట్ చేయలేదు. అట్లాగే ఫోర్ వీలర్ సంబంధించి మేము ఫీల్డ్లో తిరిగినప్పుడు కొంతమంది ఐడెంటిఫై చేసాము, వాళ్ళు కూడా ప్రపోజ్ చేయలేదు కొంతమంది. అయితే ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది చెప్పలేదు, మాకు ఫోర్ వీలర్స్ ఉన్నాయని కూడా చెప్పలేదు అలాంటి వాళ్ళు. అట్లాగే ఆర్సిసి రూఫ్లో కిరాయికి ఉన్నట్టుగా కొంతమంది అట్లా కూడా ఐడెంటిఫై చేశాము. కొంతమంది మేము వెళ్ళినప్పుడు ఆర్సిసి రూఫ్లో కాకుండా బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు ఆరు వందల ఇరవై నుంచి మేము ఆ ప్రొసీడింగ్స్ ఇవ్వగలిగాం. కానీ ఈ మధ్య కాలంలో ప్రభుత్వం నుంచి, అంటే డిపార్ట్మెంట్ నుంచి, హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక డెబ్బై మంది రీవెరిఫికేషన్ కోసం పంపించారు. ఈ రీవెరిఫికేషన్లో ఏంటంటే ఒక ముప్పై ఎనిమిది మంది గతంలో ఇందిరమ్మ ఇల్లు అంటే దాంట్లో పేమెంట్ పొందినట్టుగా రికార్డుల్లో ఉంది.
మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు ఇల్లం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఉన్న ఇంటిని కూల్చుకొని తాము రోడ్డున పడ్డామని బాధితులు వాపోతున్నారు. మరోపక్క అధికారులు ఆ గతంలో ఈ లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి లబ్ధి పొందారు, అందువల్లే వారికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లబ్ధిదారులంతా కూడా అంటే బాధితులుగా మారిన పరిస్థితి అయితే ఈ వీణవంక మండలంలో చోటు చేసుకుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.